ప్రతి ఒక్కరూ వారి ఇంటితో ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని భావితరాలకు పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన వాతావరణంలో అందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు Husnabad junior civil judge Sivaranjani. Court ఆవరణలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా న్యాయవాదులు సిబ్బందితో కలిసి పరిసరాలను శుభ్రం చేయడంతో పాటు వారితో ప్రతిజ్ఞ చేయించారు. పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతి ఒక్కరూ రోజుకు ఒక అరగంట సమయాన్ని కేటాయించాలని శివరంజని కోరారు. అదేవిధంగా పనిచేసే చోట, కూర్చున్న చోట కూడా శుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలని పిలుపునిచ్చారు.
మొన్ననే మనము రీసెంట్లీ ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం కరోనా తోటి బారిన పడ్డాం. అప్పుడు ఆ సమయంలో ఉన్నంత శుభ్రత ఇప్పుడు అసలు ఎవరికీ ఉండట్లేదు. ఎందుకంటే రోగాలు పోయినాయి, అన్నీ పోయినాయి, భయం పోయింది. సో మన ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే మన ఇల్లు ఒక్కటే శుభ్రం కాకుండా మనం ఎక్కడైతే పని చేస్తున్నామో, ఎక్కడైతే ఉంటున్నామో అవన్నీ కూడా శుభ్రతగా ఉంచుకుంటేనే మన ఆరోగ్యం కానీ, మన పిల్లలు కానీ, మన భావి తరాలు కానీ వాళ్ళందరూ కూడా సుఖంగా ఆరోగ్యంగా ఉంటారు. సో మనం ఇప్పటి నుండి ఒక ప్రతిజ్ఞ చేసిన దాన్ని నిలబెట్టుకొని రోజుకి ఎంతైతే అంత, మరీ గంటలు గంటలు కాకపోయినా కూడా ఒక అరగంట టీవీ చూసిన ఒక సీరియల్ అంత సమయం కేటాయించి మన పరిసరాలని మనం శుభ్రం చేసుకోవాలి. మనం మనం ఎలా శుభ్రం పెట్టుకుంటున్నాం, మనం ఉండే చోట, మనం కూర్చునే చోట కూడా శుభ్రం చేసుకోవాలి. ఇతరుల ఇళ్ళకి కానీ ఇతరుల వాళ్ళకి కానీ ఇబ్బంది కలగకుండా అది కూడా చుట్టుపక్కలంతా కూడా శుభ్రం చేసుకోవాలనేదే మన ధ్యేయం ఉండి ఇప్పటి నుండి మనము ఈ ప్రతిజ్ఞని నిలబెట్టుకోవాలని నేను ఆశిస్తున్నాను.